దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి యాభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనకు ముందున్న భక్తులు దావీదు కావచ్చు, అబ్రహాము కావచ్చు, మోషే కావచ్చు, దానియేలు కావచ్చు, మనకు ముందున్న భక్తులందరూ కూడా శత్రు భయం వచ్చినప్పుడు, సాతాను ప్రభావం లేక కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పని ఏమిటంటే దేవునికి మొరపెట్టారు. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా మనమందరము కూడా నేర్చుకోవలసిన ఒక గొప్ప సత్యం ఏంటంటే, శత్రు భయం మనకొచ్చినప్పుడు మనము దేవునికి మొరపెట్టాలి. ప్రియులారా, దుష్టుడైన అపవాది సాతానుగాడు మనల్ని ఎన్నో విధాలుగా శోధించాలనుకుంటున్నప్పుడు, వాడు మనల్ని నష్టం చేయాలనుకుంటున్నప్పుడు మనం చేయవలసిన పని ఏమిటంటే దేవునికి మొరపెట్టుట. మనం ప్రార్థించినప్పుడు ప్రియులారా, మన పక్షమున మన దేవుడు మన శత్రువులతో యుద్ధం చేస్తాడు. మన శత్రువులను ఆయన సిగ్గుపరుస్తాడు. ప్రియులారా, మన మీదకి వచ్చే శత్రువు మనం ప్రార్థించినప్పుడు, మనము దేవునికి మొరపెట్టినప్పుడు మన శత్రువులట వెనుకకు వెళుతారు. ప్రియులారా, దేవుణ్ణి నమ్మిన బిడ్డల పక్షాన దేవుడు ఉంటాడు. దావీదు అంటాడు, నా పక్షమున నా దేవుడున్నాడని నాకు తెలుసు అంటాడు. ప్రియులారా, అందుకే నూట పద్దెనిమిదవ కీర్తనలో ఆరో వచనంలో దావీదు అంటాడు, నా పక్షమున దేవుడుండగా నేను భయపడను అంటాడు. నరులు నన్నేమి చేయగలరు అంటాడు. నా పక్షమున దేవుడుండగా నరులు నన్నేమి చేయగలరు. ప్రియులారా, ఈనాడు మనందరి పక్షాన దేవుడున్నాడు. ఆనాడు పౌలు భక్తుడు కూడా రోమా సంఘానికి ఏం గుర్తు చేశాడు? రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు అంటాడు. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు అంటాడు పౌలు భక్తుడు. ప్రియులారా, దేవుని నమ్మిన బిడ్డలు ఈనాడు ధైర్యముగా ఉండాలి, దేనికి భయపడొద్దు.
మనము నమ్ముకున్న దేవుడు మన పక్షమున ఉన్నాడని ఈనాడు మనం నమ్మాలి. మన పక్షమునున్న దేవుడు మనం ప్రార్థన చేస్తే, మనం మొర పెడితే మన మొర, మన ప్రార్థన దేవుడు వింటాడని, మన శత్రువులతో ఆయనే యుద్ధం చేస్తాడని మనం నమ్మాలి. అపోస్తలుడైన పేతురు అన్నాడు, మొదటి పేతురు ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఏమన్నాడు అంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వాడు వెదుకుతూ తిరుగుతున్నాడని. ప్రియులారా, మనకు విరోధి ఉన్నాడు, మన సాతానుగాడు, మన శత్రువు వాడే, దుష్టుడు మనకు విరోధి. వాడు ఎక్కడెక్కడ మనల్ని పడగొట్టాలని, నాశనం చేయాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. అయినా మీరు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి. ఏం చేయండి? మెలకువ కలిగి ఉండండి. వాడేమో ఎవరిని మింగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. క్రైస్తవుడు ఏం చేయాలి ఈనాడు? దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ ఏం చేయాలి అంటే దేవునికి మొరపెట్టాలి. నీకే కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, సాతానుగాడు నిన్ను ఏ విధంగా శోధించినా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుని పాదాలు పట్టుకొని మోకరించి ప్రార్థన చేయాల్సింది. ప్రభువా, నాకున్న శ్రమ ఇది, నాకున్న శోధన ఇది, నాకున్న బాధ ఇదని నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఇర్మియా ముప్పై మూడు మూడులో దేవుడు అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను అంటాడు. నువ్వు దేవునికి మొరపెట్టు, నువ్వు ప్రార్థన చేయి, దేవునికి లోబడు. ప్రియులారా, యాకోబు పత్రికలో అంటాడు నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అప్పుడు అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవుని బిడ్డలరా, దేవుణ్ణి నమ్ముకొని ఏదో నామకార్థ క్రైస్తవ జీవితం జీవిస్తూ ఏదో దేవునికి లోబడకుండా మన ఇష్టానుసారంగా మనం నడవడం కాదు. ప్రియులారా, దేవుని నమ్ముకున్న బిడ్డ దేవునికి లోబడి బ్రతకాలి, దేవుడు చెప్పినట్లుగా నడవాలి, ప్రతి విషయంలో ఆయనకు మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. అపవాది మన దగ్గరకు వస్తాడు, శత్రువు మన దగ్గరకు వస్తాడు, కానీ మనం ప్రార్థించినప్పుడు వాడు వెనకకి వెళ్ళిపోతాడు. అందుకే దావీదు అన్నాడు కదా, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుతారు. దుష్టుడు వస్తాడు, అపవాది వస్తాడు, కానీ నువ్వు మొరపెట్టినప్పుడు వాడు వెనకకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే దేవుని బిడ్డల పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. మనం ప్రార్థన చేస్తాము, దేవుడు యుద్ధం చేస్తాడు.
యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడులో దేవుడు మాట్లాడిన మాట చూడండి. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అంటాడు. దేవుని నమ్ముకున్న బిడ్డలకు దుష్టుడు సాతానుగాడు లేక మాంత్రికులు ఎన్ని రకాలుగా వాళ్ళు మంత్రప్రయోగాలు చేసినా మన దేవుడు మన పక్షమున ఉన్నాడు గనక, మన ప్రార్థన ఆయన వింటున్నాడు గనక మన పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదంటాడు. దేవుని బిడ్డలారా, భయపడకండి. ప్రతి విషయంలో మీరు దేవునికి లోబడండి. దేవుని వాక్యాన్ని చదువుకోండి. దేవుని మాట వినండి. దేవునికి లోబడి బ్రతకండి. ప్రతి విషయంలో మోకరించి ప్రార్థన చేయండి. మన పక్షాన దేవుడు ఉంటాడు. మన శత్రువులతో ఆయన యుద్ధం చేస్తాడు. ప్రతి సమస్య మీద దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. నీకు ఏ బాధలైనా ఉండొచ్చు, ఏ సమస్యలైనా ఉండొచ్చు, సాతాను కాని శోధనలు నీకు ఉండొచ్చు. నీకు ఏ సమస్యలు ఏ బాధలున్నా నువ్వు దేవునికి మొరపెట్టు. దావీదు ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. ఆయన మన శత్రువులను ఆయన వెనుకకు వెళ్ళేటట్టుగా చేస్తాడు. గనక ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు దేవునికి ప్రార్థన చేయి, దేవునికి లోబడు. నీ పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా దేవుడు చేస్తాడు. గనక దేవునికి లోబడి దేవునికి మొరపెట్టు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడతాడు. అట్టి ప్రార్థించే జీవితం, గొప్ప విశ్వాసం ఈ వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, నీకు స్తోత్ర. ఆనాడు దావీదు చెప్పిన మాటనైనా, నేను మొరపెట్టే దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు అన్నాడు. నా పక్షమున నా దేవుడు ఉన్నాడని నాకు తెలియను అన్నాడు. ప్రభు, అయినాడు నేను నమ్మిన బిడ్డలందరి పక్షాన మీరున్న దేవుడవయ్యా. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడని పౌలు అంటున్నాడయ్యా. తండ్రి, నేను నమ్మిన బిడ్డల్ని విడవని ఎడబాయని దేవుడు. నీ బిడ్డలు మొరపెట్టినప్పుడు, నీకు లోబడినప్పుడు నీ బిడ్డల ప్రార్థన విని నాయన సాతాను శక్తులను బంధించి వేసి నాయన మాకున్న శ్రమలు శోధనల నుంచి విడిపించి మమ్మను మీరు క్షేమంగా కాపాడే దేవుడవు నాయన యేసయ్య. ఈ వాక్యాన్ని వింటున్నా ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రతి ఒక్కరూ నీకు లోబడి నీకు మొరపెట్టేవారుగా సాతాను శక్తుల మీద, అపవాది మీద ప్రతి ఒక్కరికి విజయము మీరు అనుగ్రహించమని, ప్రార్థించే జీవితాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రార్థనలో ముందుకు నడిపించునుగాక.